హాయ్ ఫ్రెండ్స్, మొన్న ఒక దిక్కుమాలిన TV serial గురించి మనం మాట్లాడుకున్నాం. కలిసుందాంరా అనే సీరియల్ ఈటీవీలో వస్తుంది. ఇప్పుడు star మాలో వస్తున్న ఊర్వశివో రాక్షసివో అనే టీవీ సీరియల్లో ఎన్ని బొక్కలున్నాయో, ఏమేమి కథా కమామిషో కొంత మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఒకటి, ఈ TV serial రచయిత లో లెవెల్ ఐక్యూ ఉన్నటువంటి రచయిత అయి ఉండాలి, లేదా దర్శకుడు లో లెవెల్ ఐక్యూ లెవెల్ ఉన్నటువంటి దర్శకుడు అయి ఉండాలి, లేదా TV serial చూసే ప్రేక్షకులు లో లెవెల్ ఐక్యూ ఉన్నటువంటి వాళ్ళు, ఏ ఐదో తరగతి మెదడు ఉన్నటువంటి వాళ్ళు TV serial చూస్తూ ఉంటారు అని అజ్యూమ్ చేసుకొని ఈ TV serial సీన్స్ ఇవన్నీ కూడా రాస్తూ ఉండి ఉండాలి. ఓకే, నేను మీకు రెండు మూడు సంఘటనలు ఈ టీవీ సీరియల్కు సంబంధించి చెప్తాను, మీకు అర్థమైపోతుంది ఎటువంటి చెత్త తీసుకొచ్చి మన నెత్తి మీద డంప్ చేస్తూ ఉన్నారో అనేది అర్థమవుతుంది. ఒక చిన్న కేస్ స్టడీ. ఓకే, ఓ భార్యాభర్తలండి, వాళ్ళు కంగారు పడుతూ ఉన్నారు ఇంట్లో. ఏమని, భార్య చెల్లెల్ని ఫ్లైట్ ఎక్కిచ్చారు అమెరికా వెళ్ళాలి అని చెప్పి. కానీ ఆమె అమెరికా వెళ్ళలేదు. ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఫోన్ చేసి కనుక్కుంటే ఆమె అమెరికా రాలేదు అని చెప్పి తెలిసింది. విషయం కనుక్కుంటే ఏంటంటే ఆమె అసలు ఆ ఫ్లైట్ ఎక్కనే లేదు, ఇక్కడే ఎక్కడో హైదరాబాద్లోనే ఎక్కడో ఉండిపోయింది, ఆమెకి ఏమయ్యిందో అని చెప్పి భార్యాభర్త ఇద్దరు కంగారు పడుతూ ఉన్నారు. పోలీసులకు ఇన్ఫార్మ్ చేశారు, పోలీసులు వెతుకుతున్నారు ఏమైంది ఆ అమ్మాయి అని చెప్పి. ఇక వీళ్ళు కూడా కారేసుకొని రోడ్డు మీద పడ్డారు, ఎక్కడ పోయి ఉంటుందబ్బా అని చెప్పి. ఈలోపు ఈ భార్యాభర్తలకు వీళ్లకు బాగా కావాల్సిన బంధువు ఒక అమ్మాయి నుంచి ఫోన్ వచ్చింది. ఫోన్ రాగానే ఈ భార్యాభర్తలు ఇద్దరు ఆ ఫోన్ స్పీకర్లో పెట్టుకొని మాట్లాడుతూ ఉన్నారు. ఆ అమ్మాయి, ఫోన్ చేసిన అమ్మాయి ఏం చెప్పిందంటే, మీ చెల్లెల్ని మా అన్నయ్య కిడ్నాప్ చేశాడు, వాడు ఎక్కడ పెట్టాడు అంటే ఫలానా చోట పెట్టే అవకాశం ఉంది, లేదు మా అన్నయ్య కిడ్నాప్ చేశాడు, వాడు ఎక్కడ పెట్టాడో తెలియదు, కిడ్నాప్ చేసింది మా అన్నయ్యే, ఆమెను బలవంతంగా పెళ్లి చేసుకోవాలని చెప్పి మా అన్నయ్య ట్రై చేస్తూ ఉన్నాడు, అందుకే కిడ్నాప్ చేశాడు, మా అన్నయ్య మా అమ్మ ఇద్దరు మాట్లాడుకుంటుంటే నేను విన్నాను. ఇది point number one. Point number two, దీంతోపాటు ఇంకా ఏం మాట్లాడుకున్నారంటే రుద్రరాజు అనే వ్యక్తిని హత్య చేయాలి అని చెప్పి కూడా మా అన్నయ్య మా అమ్మ ఇద్దరు మాట్లాడుకున్నారు. సో మా అమ్మనేమో ఆ రుద్రరాజు అనే వ్యక్తిని హత్య చేయడానికి చేయించడానికి లేదా చేయడానికి ఆమె బయలుదేరి వెళ్ళింది, మీ చెల్లెల్ని బలవంతంగా పెళ్లి చేసుకోవడానికి మా అన్నయ్య బయలుదేరి వెళ్ళాడు అని రెండు పాయింట్స్ ఇన్ఫర్మేషన్గా మీ వీళ్ళిద్దరికి భార్యాభర్తలకు బాగా కావాల్సినటువంటి అమ్మాయి, బాగా భరోసా ఉన్నటువంటి అమ్మాయి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. ఇప్పుడు ఏం చేస్తారని చెప్పండి, ఈ ఇన్ఫర్మేషన్ అందుకున్నటువంటి వాళ్ళల్లో మీరే కనుక్కున్నారనుకోండి, మీరు ఏం చేస్తారు చెప్పండి? జనరల్గా అండి ఏం చేస్తారు, పెద్ద పెద్ద ఐఏఎస్ ఆఫీసర్ లెవెల్లో ఆలోచించక్కర్లేదు, ఒక సామాన్యమైన బుర్ర ఉన్నవాడైనా సరే ఎవడైనా ఏం చేస్తాడు చెప్పండి? చెప్పనా ఏం చేస్తాడు? ఈ భార్యాభర్తలు ఇద్దరు కంగారు పడుతున్నారు కదా భార్య చెల్లెల గురించి. సో ఈ భార్య చెల్లెల్ని వాడు ఎత్తుకెళ్ళాడు కదా, ఒకడు కిడ్నాప్ చేశాడు కదా, అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి బలవంతంగా ప్రయత్నం చేస్తున్నాడు కదా, ఆ విషయం పోలీసులకు ఇన్ఫార్మ్ చేసి వాడి అడ్డాలు ఎక్కడున్నాయో కనుక్కునే ప్రయత్నం చేస్తూ ఇమ్మీడియట్గా పోలీసులకు ఇంకే విషయం చెప్తారు, రుద్రరాజు అనే వ్యక్తిని హత్య చేయించడానికి కూడా ఇగో ఫలానా వ్యక్తి ప్రయత్నం చేస్తోంది అన్న సమాచారం ఉంది సార్, సో రుద్రరాజును కూడా కాపాడండి అన్న ఇన్ఫర్మేషన్ పోలీసులకు చెప్తారు. రెండు పాయింట్స్ చెప్పేస్తారు, ఇదొకటి. అలాగే రుద్రరాజుకు ఫోన్ చేస్తే ఆ ఫోన్ కలిసింది అనుకుందాం. ఈ భార్యాభర్తలు ఫోన్ చేయగానే ఆ రుద్రరాజు కంగారుగా ఫోన్ ఎత్తాడు. ఎక్కడున్నారు అంకుల్ అని చెప్పి అంది ఈమె, ఈ భార్యాభర్తల్లో ఈ భార్య. నేను బయటికి వెళ్తున్నానమ్మా పని మీద అని చెప్పి అన్నాడు. ఆయన వాయిస్లో కంగారు ఇదంతా కూడా తెలుస్తోంది. అంటే ఆయన ఏదో ఒకటి చేసి బయటికి రప్పించి ఉంటారు ఎవరో అనన్నా గెస్ చేయాలి. లేదు గెస్ చేయకపోయినప్పటికీ, అంత తెలివితేట లేకపోయినప్పటికీ ఇన్ఫర్మేషన్ అయితే చెప్పాలి కదా. అంకుల్ మిమ్మల్ని పైకి పంపించడానికి ఫలానా వ్యక్తి ప్లాన్ చేసింది, ఫలానా వాళ్ళు తిరుగుతూ ఉన్నారు, ఆ వ్యక్తి లేదా ఆ వ్యక్తికి సంబంధించిన బ్యాచ్ తిరుగుతూ ఉన్నారు, రౌడీలు మిమ్మల్ని హత్య చేయాలి అని చెప్పి రెడీగా ఉన్నారు. అలాగే నా చెల్లెల్ని కూడా వాడు బలవంతంగా పెళ్లి చేసుకోవాలి అని చెప్పి వాడు ప్రయత్నం చేస్తున్నాడు, మేము వాడిని వెతకడానికి వెళ్తూ ఉన్నాం, పోలీసులకు ఇన్ఫార్మ్ చేశాము, మీరు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి, మీరు ఎక్కడికి వెళ్తున్నారో నాకు తెలియదు కానీ పోలీసులకు ఇన్ఫార్మ్ చేయండి, మీరు ఏం చేసినా సరే మిమ్మల్ని వీళ్ళు లేపేస్తారు ఇప్పుడు, సో మీ జాగ్రత్తలో మీరు ఉండండి, పోలీసుల సహాయం కూడా తీసుకుందాము అన్న ఇన్ఫర్మేషన్ ఆ రుద్రరాజుకు చెప్తారా లేదా అండి ఫోన్ చేయగానే అవతల వ్యక్తి, ఆ రుద్రరాజు అనే వ్యక్తి ఫోన్ ఎత్తినప్పుడు? కానీ మన సీరియల్ ఊర్వశివో రాక్షసివో సీరియల్లో ఫోన్ చేసి రుద్రరాజు అనే వ్యక్తికి నిన్ను ఫలానా వాళ్ళు హత్య చేయబోతున్నారా నాయనా, సరిగ్గా ఉండు, జాగ్రత్తగా ఉండు అన్న ఇన్ఫర్మేషను చెప్పనే చెప్పరండి ఈ భార్యాభర్తలు. ఈ భార్యాభర్తలకు ఆ రుద్రరాజు అనే వ్యక్తి చాలా చాలా సహాయం చేశాడు. ఈ భార్యాభర్తలలో ఈ భర్త తాలూకు తండ్రిని ఒక పాతికేళ్ల క్రితం ఒకరు లేపేస్తే ఈ రుద్రరాజే చాలా ఇన్వెస్టిగేషన్ చేశాడు, కష్టపడ్డాడు. ఈ రుద్రరాజు కోర్టుకు వచ్చి కూడా సాక్ష్యం చెప్పాడు, అంత సహాయం చేశాడు ఆ వ్యక్తి. సో అరే నిన్ను లేపేబోతున్నారా నాయన అన్న పాయింట్ చెప్తారా లేదా అండి ఫోన్ చేసినప్పుడు? సో మన ఈ దిక్కుమాలిన ఊర్వశివో రాక్షసివో సీరియల్లో మీరు ఆ సీరియల్ చూసినప్పుడు మీకు అర్థమైపోతుంది, ఐదర్ ఆ రైటర్ అన్న లో లెవెల్ ఐక్యూ ఉన్నటువంటి వ్యక్తి అయి ఉండాలి, లేదా దర్శకుడు లో లెవెల్ ఐక్యూ లెవెల్ ఉన్నటువంటి దర్శకుడు అయి ఉండాలి, లేదా ప్రేక్షకులు లో లెవెల్ ఐక్యూ గాళ్ళు, ఈ చూసే ప్రేక్షకులందరూ దద్దమ్మలు, ఐదో తరగతి బ్రెయిన్ వేసుకొని చూస్తూ ఉన్నారు, మనం ఎలా రాసినా పర్వాలేదు, మన ఇంటెన్షన్ ఈ రుద్రరాజు అనే క్యారెక్టర్ని చంపేయించడం, పైకి పంపించడం, అందుకోసం మన కన్వీనియన్స్ కోసం మన ఇష్టం వచ్చినట్టు మనం కథ రాసుకుంటాం, మనల్ని అడిగేదేవాడు నోరు మూసుకొని సచ్చినట్టు చూస్తారు. మళ్ళీ వీళ్లకు కాస్త సాటిస్ఫాక్షన్ ఇచ్చే విధంగా ఏదో ఒక సీనో ఏదో ఒకటి రాసామనుకోండి, మళ్ళీ హే అని చెప్పి ఎగేసుకొని చూస్తూ ఉంటారు అన్న నమ్మకం అండి ఈ దర్శకులకు రచయితలకు. ఆ రుద్రరాజు అనే పాత్రను చంపేస్తారు TV serial లోపల. అర్థమైందండి మీకు? రెండు పాయింట్స్ ఇన్ఫర్మేషన్ వచ్చాయండి. ఇద్దరు ప్రమాదంలో ఉన్నారు ప్యారలల్గానే, మీకు ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడము, అలాగే ఎవరైతే ప్రమాదంలో ఉన్నారో ఎవరో వాళ్లకు వాళ్ళ కుటుంబ సభ్యులకు ఏదో రకంగా ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేయడం కానీ ఇట్లా చేస్తారు కదా. కంప్లీట్గా అండి ఆ రుద్రరాజు అనే వ్యక్తిని హత్య చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారన్న పాయింట్ కంప్లీట్గా కన్వీనియంట్గా వదిలేస్తాడు రైటరు లేకపోతే దర్శకుడు. పాయింట్ నెంబర్ వన్ ఇది. ఈ టీవీ సీరియల్లో పోలీసులు ఎంత దద్దమ్మలుగా ఉంటారు అన్నది ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను. ఇంతకుముందు చెప్పాను కదా, హీరోయిన్ చెల్లెల్ని కిడ్నాప్ చేసి ఒకడు బలవంతంగా పెళ్లి చేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు అని చెప్పి హీరో, హీరోయిన్, పోలీస్ ఇన్స్పెక్టరు, ఇద్దరు కానిస్టేబుళ్ళు, కరెక్ట్గా వాడు తాళి కట్టే టైంకు అక్కడికి వెళ్ళిపోయి మొత్తానికి డ్రమాటిక్గా ఆ పెళ్లిని ఆపేస్తారు, హీరోయిన్ చెల్లెల్ని కాపాడతారు. కానీ ఈ రౌడీగాడిని ఎవడైతే బలవంతంగా ఆమెను పెళ్లి చేసుకోబోతున్నాడో వాడిని అసలు పట్టుకోలేకపోతారు. వాడు చాలా ఈజీగా ఎస్కేప్ అయ్యి వెళ్ళిపోతాడు. డింగ్ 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 అని చెప్పి వెనక డోర్ నుంచి దొడ్డిదారి నుంచి పారిపోతుంటాడు. పోలీసులు వాడు వెంట పడతారు కానీ వాడిని పట్టుకోలేకపోతారు. వాడి పాత్ర ఎలాంటిది అని అంటే, హీరోయిన్ చెల్లెల్ని వాడు ఆల్రెడీ మానభంగం చేసి ఉంటాడు, హీరోయిన్ ఆల్రెడీ పొడి చేసి ఉంటాడు, హీరోయిన్ తండ్రిని దారుణంగా చంపేసి ఉంటాడు. అటువంటి పాత్ర వాడిని పోలీసులు పట్టుకోలేక చాలా కన్వీనియంట్గా వదిలేస్తారు. అంటే రైటర్ అలా వదిలేయాలి అని చెప్పి అనుకున్నాడు. ఇవన్నీ అండి అసహజంగా కనిపించేటటువంటి సీన్స్ అనమాట. ప్రేక్షకుల ఐక్యూ లెవెల్స్ చాలా తక్కువగా అంచనా వేయడం. ఇంతకుముందు నేను రుద్రరాజు పాత్ర అని చెప్పాను. ఆ పాత్రను కాపాడడానికి పోలీసులను అలర్ట్ చేసే ప్రయత్నం కూడా హీరో హీరోయిన్ చెయ్యరు. ఎందుకు చేయరో చెప్పనా? ఈ సీను ఈ సీరియల్ లోపల పోలీసు పాత్రలకు కేటాయించినటువంటి బడ్జెట్ ఎంత అంటే ఒక ఇన్స్పెక్టర్, రెండు ఇద్దరు కానిస్టేబుల్స్ అంతే అనమాట. ఓ పోలీస్ జీప్ ఇచ్చి పోలీస్ ఇన్స్పెక్టర్ బట్టలు ఒక ఆయన వేసుకొని, ఇద్దరు కానిస్టేబుల్ బట్టలు వేసుకొని లాఠీలు ఊపుకొని తిరుగుతుంటారు. సో ఇప్పుడు ఈ ఇన్స్పెక్టరు ఈ ఇద్దరు కానిస్టేబుల్లే ఇటు హీరోయిన్ చెల్లెల్ని అలాగే సేమ్ టైంకి ఆ రుద్రరాజును కాపాడడం కష్టం అవుతుంది కదా. మళ్ళీ వేరే పోలీసుల్ని ఇంకో జీపిచ్చి ఇంకో పోలీస్ ఇన్స్పెక్టర్ని ఇంకో ఇద్దరు కానిస్టేబుల్ని పెట్టాలంటే పాపం డబ్బులు అవుతాయి. ఎందుకు వచ్చిన బాధ, ఆ రుద్రరాజు గారిని లేపేస్తే అయిపోయిద్ది. ఇదే అనమాట. ఎలాగూ ఈ ప్రగతి పాత్ర ఆల్రెడీ చాలా తలకాయలు మార్చే అని చాలాసార్లు చేసింది. ఈలోపు రుద్రరాజు గారిని కూడా లేపేసేస్తే తర్వాత ఏదైనా శిక్ష వేయించడం ఏదో చేయించుకోవచ్చు అనుకున్నట్టున్నారు. అంతే తప్ప నిజ జీవితంలో అసలు పోలీసులు ఎట్లుంటారండి? ఖడక్ ఖడక్ ఉంటారు పోలీసులు, ఒక్క రేంజ్లో ఉంటుంది. పోలీసులకు కనుక ఇన్ఫర్మేషన్ తెలిసింది అని అంటే ఫలానా వ్యక్తిని హత్య చేయబోతున్నారండి, అలాగే ఫలానా అమ్మాయి బలవంతంగా పెళ్లి చేసుకోవాలని చెప్పి ఒకడు ప్రయత్నం చేస్తున్నాడు అని చెప్పి చెప్తే పోలీస్ టీమ్స్ అన్ని కూడా అలర్ట్ అవుతాయి. సరే, సామాన్యుడోడు పోలీసులకు ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇస్తే పెద్ద పట్టించుకుంటారా లేదా అన్న డౌట్లు ఉంటాయేమో మీకు. కానీ వందల కోట్ల ఆస్తి ఉన్నటువంటి రాజవంశానికి చెందినటువంటి హీరో పాత్ర ఆయన ఫోన్ చేసి చెప్తే పోలీస్ కమిషనర్కి కానీ పోలీసులకు ఫోన్ చేసి చెప్తే డెఫినెట్గా పోలీస్ టీమ్స్ అనేవి రంగంలోకి దిగుతాయి, బయలుదేరతాయి. ఆల్రెడీ ఒక కీలకమైనటువంటి మర్డర్ కేసులో విట్నెస్ రుద్రరాజ్ అనేటటువంటి వ్యక్తి, డెఫినెట్గా పోలీసులు అటు వెళ్తారు ఇటు వెళ్తారు. ఇదేమీ కూడా చేయరండి. ఎందుకంటే పోలీసులు దద్దమ్మలు అని చెప్పి ప్రూవ్ చేయాలి అన్నది ఈ TV serial దర్శకుడు రైటర్ ఆలోచించిన విధానం కావచ్చు. ఎందుకంటే పోలీసులు వచ్చినటువంటి వాళ్ళు బలవంతంగా పెళ్లి చేసుకుంటున్న ఆపుతారు కానీ వాడిని అసలు కనీసం క్యాచ్ కూడా చేయలేకపోతారు, వాడిని అసలు కనీసం పట్టుకోలేకపోతారు. ఇదండి TV serial సాగుతున్నటువంటి విధానం. ఇంకొక కేస్ స్టడీ చెప్తా. కోర్టులో అండి కేసు ఒక కొలిక్కి వచ్చిందండి. ఓకే, రుద్రరాజు అనే వ్యక్తి వచ్చి సాక్ష్యం చెప్పాడు. అయ్యా, ఫలానా వ్యక్తిని పాతిక సంవత్సరాల క్రితం చంపింది వీళ్లే అన్నటువంటి అనుమానం నాకుంది. ఇగో ఫలానా ఈ ప్రగతి క్యారెక్టర్ ఉందే, ఈమె వీడియో కూడా మాయం చేసింది.
ఈమె భర్తనే పాతికేళ్ల క్రితం ఫలానా వ్యక్తిని అంటే తన అన్ననే చంపేశాడు వాడు, ఈమె భర్త అని చెప్పి చక్కగా సాక్ష్యం చెప్పాడు కోర్టుకి, రుద్రరాజు అనే వ్యక్తి. సో ఇదొకటి సాక్ష్యం. నెక్స్ట్ వీడియో సాక్ష్యం కూడా కోర్టుకి దొరికింది. ఒకడు తన అన్నను పాతిక సంవత్సరాల క్రితం చంపాడు అన్నది కంప్లీట్ పర్ఫెక్ట్ వీడియో సాక్ష్యం దొరికింది. కర్రతో కొడుతూ తంతూ చంపుతూ ఉన్నటువంటి పక్కా వీడియో సాక్ష్యం, మంచి హెచ్డి క్లారిటీలో ఉన్నటువంటి వీడియో సాక్ష్యం కోర్టుకు దొరికింది. ఆ వీడియో ఎవరు తీశారు అనంటే ఆ చంపినోడిని పెళ్లి చేసుకోవాలనే ఉద్దేశంతో మొత్తానికి ఉపయోగించుకొని బ్లాక్మెయిల్ చేసి ఏదో చేసి ఈ ప్రగతి అనే క్యారెక్టరు ఆ వీడియో తీసిందనమాట. ప్రగతి అనే క్యారెక్టర్ ఒకప్పుడు జర్నలిస్టు. ఆ జర్నలిస్టును అమ్మ ఫలానా చోటుకి వెళ్ళి ఫలానా ఆయన ఇంటర్వ్యూ తీసుకురా అని చెప్పి పంపిస్తే ఈమె వెళ్ళి కెమెరా సెట్ చేసుకొని ఉంటుంది. ఈ లోపు ఏం కనిపిస్తుంది ఈమెకు అని అంటే, ఎవరినైతే ఈమె ఇంటర్వ్యూ చేయడానికి వచ్చిందో ఓ రాజుగారిని, మంచి రాజా లెవెల్లో కోటీశ్వరుణ్ణి, ఆయన తమ్ముడే చంపేస్తూ ఉంటాడు కొట్టి కొట్టి. అది మొత్తం ఈమెనే వీడియో తీస్తుంది. తీసిన తర్వాత ఏం చేయాలి, ఒక బాధ్యతాయుతమైన జర్నలిస్ట్గా తీసుకెళ్లి తన ఎడిటర్కి ఇవ్వాలి. లేదు ఈమె దుష్టపాత్ర కాబట్టి తన దగ్గర పెట్టుకొని ఏదో రకంగా ఆ తమ్ముడిని, అన్నను చంపినటువంటి ఆ తమ్ముడిని బ్లాక్మెయిల్ చేసి మొత్తానికి ఆయన పెళ్లి చేసుకొని ఆ రాజుల ఇంట్లోకి ఈమె కోడల్లాగా అడుగు పెడుతుంది. సో ఇన్ని సంవత్సరాలు పాతికేళ్లు కాపురం చేస్తుంది, ఓ కొడుకును కూతురును కంటుంది. మొత్తానికి ఆ రాజుగారి డబ్బులన్నీ హళ్ళి ఖళ్ళి మొత్తానికి దుంపనాశనం పట్టిస్తూ ఉంటారు ఈమె, ఈమె భర్త, ఈమె కొడుకు కలిసి. కోర్టు ఇప్పుడు వీడియో సాక్ష్యం చూసింది కదా, కోర్టు వీడికి శిక్ష వేస్తుంది. ఎప్పుడు పాతికేళ్ల తర్వాత శిక్ష వేస్తుంది. ఈయనకు నేను యావజ్జీవ కారాగార శిక్ష విధిస్తున్నాను, ఇతను ఇతని అన్నం చంపాడు అని చెప్పి శిక్ష వేస్తుంది. అంతవరకు ఓకే. దాని తర్వాత ఇమ్మీడియట్గా కోర్టు ఈ ప్రగతి క్యారెక్టర్కు, ఈ విలన్ క్యారెక్టర్కి ఏం చెప్తుంది, నీకు వారం రోజులు టైం ఇస్తున్నాము, ఎందుకు ఆ వీడియో ఇన్ని రోజులు దాచిపెట్టాల్సి వచ్చింది, ఏంటి ఇవన్నీ నువ్వు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి అని చెప్పి కోర్టు ఆమెను చాలా కన్వీనియంట్గా వదిలేసే విధంగా రైటర్ రాస్తాడు. బుద్ధి జ్ఞానం ఉన్నటువంటి వాడు ఎవడైనా కానీ చెప్తాడండి. ఈ కేసు ముందు పెట్టి అడిగితే ఆ వీడియో ఎవరైతే తీశారో ఆ వీడియో తీసినటువంటి వ్యక్తి ఆ తర్వాత మర్డర్ చేసిన వాడిని పెళ్లి చేసుకుంది ఒకటి, ఆ వీడియో ఇన్ని రోజులుగా దాచిపెట్టింది అంటే నిజాన్ని దాచిపెట్టింది కాబట్టి ఏమవుతున్నది, ఐపీసీ సెక్షన్ కింద మాట్లాడితే టూ not one కిందికి వస్తుంది. ఇంకా ఈ కొత్త సెక్షన్స్ అన్ని నేను అప్డేట్ అవ్వలేదండి, భారతీయ న్యాయశాస్త్రానికి సంబంధించిన సెక్షన్స్ అన్నీ టకటక అప్డేట్ అవుతాను, అప్పుడు మళ్ళీ మాట్లాడతాను. పాత ఐపీసీ సెక్షన్స్ ఉన్నాయి, టూ not one ఉంది. భారతీయ అంటే సాక్ష్యాలను చెరిపివేసే ప్రయత్నం చేయడము, దాచిపెట్టే ప్రయత్నం చేయడము ఆ టూ not one సిరీస్లో మీరు చదువుకుంటూ వచ్చారంటే ఐపీసీ సెక్షన్స్లో మీకు దొరికిపోతుంది. అలాగే ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ అని చెప్పి ఒకటి ఉంటుంది, భారతీయ సాక్ష్యాధారాల చట్టం. దాన్ని క్రిమినల్ ప్రొసీజర్ కోడ్కు కనెక్ట్ చేసి చదివితే చాలా సులభంగా ఏ లాయర్ అయినా చెప్పగలుగుతాడు. ఏంటో తెలుసా, ఈ ప్రగతి క్యారెక్టర్ని కూడా ఏం చేస్తారు, తీసుకెళ్లి జైల్లో బారేయండి అంటారు. ఫస్ట్ ఈమెను తీసుకెళ్లి పోలీసులకు అప్పగించండి, పోలీస్ కస్టడీలోకి తీసుకోండి ఈమెను వెంటనే తీసుకొని పోలీసులు ఈమె చేత నిజం చెప్పించండి. ఎందుకు ఆ వీడియో తీసింది, ఎందుకు వీడియో దాచిపెట్టింది, ఆ వీడియో బయట పెడతాను అంటే ఈమె భర్త ఏమైనా చంపుతా అన్నాడా, రకరకాల కారణాలు ఉండొచ్చు కదా. ఆ కారణాలు ఏంటో పోలీసు కస్టడీలో ఈమె పోలీసులకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. పోలీసులు వందల కొద్ది ప్రశ్నలు వేస్తారు, చెప్పాల్సి ఉంటుంది. ఇది ఎవరైనా చేస్తారు. అలా కాకుండా కోర్టు జడ్జి ఏం చేస్తాడంటే ఈమెను నీట్గా రోడ్డు మీదకి వదిలేస్తాడు. ఇక బో వారం రోజుల తర్వాత నాకు ఆన్సర్ ఇవ్వు అని చెప్పి. ఏ జడ్జి అలా చెప్పడండి. ఇట్లాంటి మర్డర్ కేసులో ఒక సాక్ష్యాన్ని పాతికేళ్ళు దాచిపెట్టినటువంటి ఒక వ్యక్తి నిందితురాలు అవుతుంది తప్ప అలా వదిలేయడు. బయటకు వదిలేస్తే ఇప్పుడు ఈమె ఏం చేసింది, ఎవరైతే విట్నెస్ ఉన్నాడో రుద్రరాజు అనే వ్యక్తి, ఆ వ్యక్తిని ఖతం పట్టించింది, పైకి పంపించింది. ఇవన్నీ ఎప్పటివండి కన్నాంబ కాలం నాటి కథలు. చూడ్డానికి మీరు సీరియల్స్లో వీళ్ళందరూ నీట్గా రెడీ అయ్యి ఉంటారు, లేటెస్ట్ అప్డేటెడ్ శారీస్ అన్నీ కట్టుకుంటారు, పావు కిలో మందం లిప్స్టిక్ పూసుకుంటారు, అరకిలో మందం మేకప్లు వేసుకుంటారు, కొత్త కొత్తగా ఇట్లా కనిపిస్తూ ఉంటారు. ఒక షైనింగ్లో హెచ్డీ టీవీలో పెట్టామంటే ఇక ఢాన్ ఢాన్ అని పెద్ద బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లతో ఒక లెవెల్లో పెద్ద పెద్ద కార్లలో, ఆడి కార్లలో దిగుతూ ఒక లెవెల్లో వీళ్ళందరూ కనిపిస్తుంటారు, పెద్ద పెద్ద బంగ్లాలలో నివసిస్తూ ఉన్నట్టు. అంటే ఏదో కొత్త సీరియల్ చూస్తున్నా, ఒక కొత్త ప్రపంచాన్ని ఏదో చూస్తున్నామన్న ఫీల్ క్రియేట్ చేయడానికి ట్రై చేస్తారు తప్ప అందులో ఉన్నటువంటి కథ మొత్తం పాత బూజు పట్టిన మామిడికాయ పచ్చడి లాంటిది. అందులోనూ ఒకప్పుడు ఇంకా కనీసం దర్శకులు కాస్త హై లెవెల్ ఐక్యూతో ఆలోచించేవాళ్ళు. లో లెవెల్ ఐక్యూ వాళ్ళందరూ రైటర్స్ గాను డైరెక్టర్లు గాను తయారయ్యారు. లేదా చూసే ప్రేక్షకులు మనలాంటి వాళ్ళందరినీ ప్రేక్షకులందరినీ లో లెవెల్ ఐక్యూ ఉంటుంది వీళ్ళకు, మన ఇష్టం వచ్చినట్టు మన కన్వీనియన్స్ కోసం ఏమైనా చేయొచ్చు అని చెప్పి ఆలోచించడం. మీకు నేను ఇంకొక పాయింట్ చెప్తాను, ఈ పాయింట్ చెప్పి ముగిస్తాను. ఓ చాలా ఉన్నాయి మాట్లాడాలంటే, వందల బొక్కలు ఉన్నాయి ఈ టీవీ సీరియల్లో. ఇప్పుడు ఒక భార్య ఏదైనా సరే భరించగలుగుతుంది కానీ అండి, భర్తకు సంబంధించి భర్తకు ఉద్యోగం పోయింది, ఆర్థికంగా ఏదో అప్పుల పాలయ్యాడు, నష్టం వచ్చింది, ఏదైనా భరించగలుగుతుంది తప్ప తన భర్త వేరే ఆమెను ఉంచుకున్నాడు, లేదు వేరే ఆమెతో మిఠాయి కొట్టెట్టాడు, శారీరక సంబంధం పెట్టుకున్నాడు అన్న విషయాన్ని ఏ భార్య అయినా సరే డైజెస్ట్ చేసుకోగలుగుతుందా? సరే ఆమె ఎట్లా రియాక్ట్ అవుతుంది ఏంటి అనేది కాదు, ఫస్ట్ డైజెస్ట్ చేసుకోగలుగుతుందా? డైజెస్ట్ చేసుకోలేదు. పైగా ఈ సీరియల్లో రక్షిత పాత్ర, రక్షిత పాత్ర అంటే ఎవరో కాదండి, ప్రగతి గారి పాత్రే. ఈమె బీభత్స భయానకమైన విలన్ అనమాట, తలకాయలు మార్చే రకం ఈ టీవీ సీరియల్లో. ఈమె భర్త ఈమెకు తెలియకుండా ఈమె స్నేహితురాలతోనే మిఠాయి కొట్టు పెడతాడు. ఈ విషయం ఈమెకు తెలుస్తుంది, మొత్తం టీవీలలో వచ్చేసేసి రెడీ హ్యాండెడ్గా పట్టుకుంటారు, తెలిసిపోతుంది. ఈమె రియాక్షను అసలు ఒక లేడీ, ఒక ఆడది ఇచ్చేటటువంటి రియాక్షన్ లాగా అసలు ఉండనే ఉండదండి. ఏదో ఒక ఎపిసోడ్లో నామకే వాస్తే ఒక రియాక్షన్ ఇచ్చినట్టు ఇస్తాడు. ఛీ, నువ్వు నా స్నేహితురాలతోనే పెట్టుకుంటావా, అసలు దాన్ని వదలను నేను, ఆ స్నేహితురాల్ని ఇది పెట్టుకుంటావా, ఈ టైప్లో మాట్లాడుతుంది. అయిపోయింది అక్కడికి అంతే. ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ సీన్ నుంచి కొడుకు వచ్చేదో ఎక్స్ప్లెయిన్ చేసినట్టు చేస్తాడు. ఆ కొడుకు పాత్ర కూడా ఏ రకంగానూ అండి ఒక లాజిక్ కానీ కన్విన్సింగ్గా కానీ ఏమీ చెప్పదు. వెంటనే ఇక భర్తను జైలు నుంచి బయటికి తీసుకొచ్చే ప్రయత్నాలు చేయడము ఇవన్నీ చేస్తూ ఉంటుంది. ఈవెన్ భర్త దొరికిపోవడానికి కూడా ఈమె తీసినటువంటి వీడియోనే కారణం. భర్త ఇక పద్నాలుగు సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించడానికి వెళ్ళేటప్పుడు తన భార్యను చూసి ఇక చాలా సీరియస్గా మాట్లాడతాడు. నేను నిన్ను నమ్మాను, నన్ను మోసం చేశావు, ఆ వీడియో నాశనం చేశానని చెప్పావు కానీ నాశనం చేయలేదు, ఇన్ని ఫీలింగ్స్ ఉంటాయన్నమాట భర్త ఈమెను చూస్తున్నప్పుడు. కనీసం అప్పుడు కూడా చెప్పదు, ఒరే దద్దమ్మా, ఒరే ఎదవా, నువ్వు నాకు తెలియకుండా నా ఫ్రెండ్తో శారీరక సంబంధం పెట్టుకుంటావా, నా ఫ్రెండ్ను ఉంచుకుంటావా నాకు తెలియకుండా, నేను నీకేం తక్కువ చేశాను రా గాడిద అని చెప్పి అడగనే అడగదండి ఈమె. ఈ పాత్ర అసలు గట్టిగా మాట్లాడనే మాట్లాడదు. తన భర్తకు వేరే స్త్రీతో శారీరక సంబంధం ఉంది, అది కూడా తన స్నేహితురాలతోనే ఉంది అని తెలిసినప్పుడు ఏదో వంతుగ్గంతే అన్నట్టు ఒక నాలుగు డైలాగులు రాసి ఒక ఎపిసోడ్ లోపల దాన్ని ఖతం చేయించేస్తారు. ఆ సీన్ని కన్వీనియంట్గా పక్కన పెట్టేసేసి, అంటే పాత్రలు ఎట్లా బిహేవ్ చేస్తాయి అని అంటే ఒక వ్యక్తిత్వం అనేది లేకుండా, అంటే నార్మల్ పీపుల్ ఎట్లా బిహేవ్ చేస్తారో అట్లా బిహేవ్ చేయవండి పాత్రలు. అలా బిహేవ్ చేస్తే సీరియల్ ఎందుకు అంటారేమో. ఇదే దద్దమ్మల ఆన్సర్ అంటే. అలా బిహేవ్ చేయడం కాదండి, పాత్రకు ఒక సహజమైన లక్షణం ఉంటుంది ఏ పాత్రకైనా కానీ. ఆ సహజమైన లక్షణాన్ని దెబ్బతీసే విధంగా రచన అనేది సాగుతూ ఉందంటే అది లో లెవెల్ ఐక్యూ రచన అని చెప్పి అర్థం. లేదు, రచయిత దర్శకుడు చాలా తెలివైన వాడయ్యుండి చూసే ప్రేక్షకులలో దద్దమ్మగాళ్ళు మనం ఏం తీసినా కానీ చూస్తారు అన్న ఫీలింగ్లోనన్నా ఉండాలి. ఇట్లా అండి బొక్కలే బొక్కలు ఈ TV serial నిండా బొక్కలే. మళ్ళీ పేరు ఊర్వశివో రాక్షసివో, కాస్త చూడదగిన పాత్రలు ఆ హీరో హీరోయిన్ పాత్రలు కాస్త చూడ చూడదగిన ఉంటాయి. మళ్ళీ ఈ హీరోయిన్ పాత్రను కూడా దద్దమ్మ పాత్రలాగా ఆ రుద్రరాజుకు ఫోన్ చేసి మాట్లాడినప్పుడు ఒరే నాయన నిన్ను లేపేస్తారా బాబు అన్నటువంటి విషయం కూడా ఈ హీరోయిన్ ఆ రుద్రరాజు అంకుల్కి చెప్పనే చెప్పదు, మాట్లాడనే మాట్లాడదు. జనరల్గా అండి ఎన్ని అద్భుతమైన నవల్స్ ఉన్నాయి, యండమూరి వీరేంద్రనాథ్ గారు కానీ మల్లాది గారు కానీ చాలా గొప్ప గొప్ప నవల్స్ ఉన్నాయి, ఇంగ్లీష్ నవల్స్ ఉన్నాయి, ఎన్నో సినిమాలు ఉన్నాయి. ప్యారలల్గా కాన్ఫ్లిక్ట్ వచ్చే విధంగా రెండు పాయింట్స్ కాన్ఫ్లిక్ట్ ఇస్తూ ఉన్నటువంటి టైంలో కూడా దాని నుంచి బయటపడడం అనేది హీరో లక్షణము, హీరోయిన్ లక్షణం అండి. నీకు ఫోన్ చేసి ఒరే నీ చెల్లెల్ని ఫలానోడు కిడ్నాప్ చేశాడు, బలవంతంగా పెళ్లి చేసుకుంటున్నాడు, పాయింట్ నెంబర్ వన్. ఇగో మీకు తెలిసినటువంటి ఫలానా వ్యక్తిని లేపేయాలని చెప్పి ప్లాన్ చేస్తున్నారు. రెండు పాయింట్స్ నీకు తెలిసినప్పుడు ఈ రెండింటిని నువ్వు ప్యారలల్గా హ్యాండిల్ చేయగలగాలి. రెండు చోట్ల నువ్వు ఉండలేకపోవచ్చు, కానీ పోలీసులను ఎంగేజ్ చేయడము, మాట్లాడడము, నీ తెలివితేటలు వాడడము, ఇదేమీ ఉండదండి TV serial లోపల. ఇంకా ఎంత అంటే ఫైల్స్ తగలబెడతాడు ఎవడు ఈ TV serial లోపల కొడుకు పాత్ర వేసినటువంటి ఆ విలన్ పాత్రధారి ఏం చేస్తాడంటే తన తండ్రి ఇరుక్కోకుండా ఉండడానికి, తన తండ్రి చేసినటువంటి కుంభకోణాలు, స్కాములు, భూములు అమ్ముకు దొబ్బినవి ఇవన్నీ తెలియకుండా ఉండడానికి ఆఫీస్కి వెళ్ళి ఫైల్స్ తగలెడతాడు. ఈ ఫైల్స్ తగలబెట్టడం ఏ కాలం నాటిదిరా నాయన? అక్కడక్కడ గవర్నమెంట్ ఆఫీసులలో తగలబెడుతున్నాడు. అది చూసి వీళ్ళు కూడా మొదలెట్టారు టీవీ సీరియల్స్లో. ఐదు వందల కోట్లు తిన్నాడు, అన్ని వందల కోట్లలో మాట్లాడుతుంటారు. మళ్ళీ పెద్ద రాజుగారి సంస్థానానికి చెందినటువంటి కంపెనీ భూములు అవన్నీ ఏమండి ఇంకా ఫైల్స్లో మెయింటైన్ చేస్తూ ఉంటారా? మళ్ళీ పాతికేళ్ల క్రితం జరిగినటువంటి మర్డర్ కూడా సీడీలో తీసి దాన్ని మళ్ళీ పెన్ డ్రైవ్లో పెట్టి ఇవన్నీ చేయగలిగినప్పుడు పాతికేళ్ల క్రితమే సీడీ ఉన్నప్పుడు నీ దగ్గర మరి ఇప్పుడు ఇంకా ఫైల్స్ వాడుతున్నారా? పేపర్ ఫైల్స్ అని వాడతాడా అండి ఎవడన్నా ఆఫీసు లోపల? అన్ని వందల కోట్లు డీల్ చేసేటటువంటి ఆఫీస్ లోపల ఇన్కమ్ ట్యాక్స్ వాడు ఊరుకుంటాడా? సీడీలు ఉంటాయి, హార్డ్ డిస్క్లు ఉంటాయి, సర్వర్స్ ఉంటాయి, ప్రతిదీ సర్వర్స్ లోపల ఒక బ్యాకప్ ఉంటుంది, ఒక డిజాస్టర్ రికవరీ సెటప్ ఉంటుంది, బిజినెస్ కంటిన్యూటీ ప్లాన్ ఉంటుంది. ఇవేమీ లేవా? ఒక గుమాస్తా ఎప్పుడో పాత నైన్టీన్ ఫిఫ్టీస్లో జగదాంబ సెంటర్ లోపల పెట్టుకున్న ఒక చిన్న పచారీ కొట్టు గుమాస్తా మెయింటైన్ చేసే విధంగా చిత్తు కాగితాలు, పేపర్లు, ఫైల్స్ లాగా మెయింటైన్ చేస్తారండి ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్ లోపల.
ప్రభుత్వ ఆఫీసుల్లో ఏమేం జరుగుతుంది అనేది అక్కడ చాలా చాలా అప్డేట్ అవ్వాల్సినవి చాలా ఉన్నాయి. ప్రైవేట్ ఆఫీసులు అట్లా లేవండి. ప్రైవేట్ ఆఫీసులు చాలా చాలా అప్డేటెడ్గా ఉన్నాయి. అది కూడా వందల కోట్లలో డీల్ చేసినటువంటి ఆఫీసులు చాలా అప్డేటెడ్గా ఉన్నాయి. మీరు ఏది తీసుకున్నా కానీ ఇంకా పేపర్ మీద పెడతా, అది పెడతా, ఇది పెడతా తంతారు. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా తంతారు. ఆన్లైన్ అయ్యాయి చాలా చాలా. ఇంకా ఫైల్ తగలెట్టేశాను అని చెప్పి he he ఒక విలన్ నవ్వు నవ్వి పేపర్లు తగలెట్టడం, ఆస్తి పేపర్ తగలెట్టడం కానీ ఏదో అయిపోయిందని ఏమీ కాదండి. వెళ్ళి దానికి మళ్ళీ ఒకటి అప్లై చేసి తీసుకుంటారు. ఇట్లా ఆస్తి పేపర్ తగలబెట్టారు, తగలబడిపోయింది అని చెప్పి మళ్ళీ ఇంకొక కాపీ ఇవ్వమంటే ఇస్తారు. సో అన్నీ అంటే ఐదో తరగతి బ్రెయిన్ గాళ్ళము మనందరము అన్న ఫీలింగ్లో ఉంటారండి ఈ TV serial తీసేటటువంటి వాళ్ళు. అంత లూజ్ రైటింగ్ ఉంటుంది. ఒక పక్క అద్భుతమైన వెబ్ సిరీస్లు అల్లాడిస్తూ ఉంటే మనకు ఇంగ్లీష్ వెబ్ సిరీస్లు కానీ, హిందీ వెబ్ సిరీస్లు కానీ, ఈవెన్ తెలుగులో కూడా కొన్ని అద్భుతమైన వెబ్ సిరీస్లు అద్భుతంగా దూసుకెళ్తుంటాయి, తమిళ వెబ్ సిరీస్లు కానీ. వీళ్ళేమో ఇంకా ఈ టీవీ సీరియల్స్ లోపల ఒక ఇంటలెక్చువల్ థింకింగ్ అనేది అప్లై చేసేది లేదు, ఏమీ లేదండి. అంటే ఒక పైకి లేపాలి, కిందికి దింపాలి, కథని పైకి లేపాలి, కిందికి, అంటే హీరో ఒక సమస్య రావాలి, దాన్ని ఎదుర్కోవాలి, ఇట్లా ఆ చేయడం లోపల ఏం చేస్తుంటారంటే లూజ్ రైటింగ్ అనమాట. ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్ అన్నీ మీరు ఆలోచిస్తే అర్థమవుతుంది. ఇట్లా ఇంకా ఉన్నాయండి, చాలా మాట్లాడదాం, చాలా సీరియల్స్ గురించి మనం మాట్లాడదాం. ధన్యవాదాలు.